ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 దివ్యదేశికాలలో 21వది తిరునందిపుర విన్నగరం. విన్నగరం అంటే వైకుంఠం అన్నమాట. నాథులకే నాథుడైన పరమాత్ముడి నాథన్ కోవిలుగా పిలువబడే దివ్యక్షేత్రం. ఈ క్షేత్ర పురాణం చెప్పే ముందు మీకు ఒకటి చెప్తానండి. మెయిన్ మూలమూర్తికి కుడివైపున నందీశ్వరుడి విగ్రహం ఉంటుందండి. చూడడం మర్చిపోకండి. గబుక్కున పెరుమాళ్ళ మూల విగ్రహం చూసి వచ్చేస్తారేమో. కుడివైపున నందీశ్వరుడి విగ్రహం ఉంటుంది, తప్పకుండా చూడండి. మూలమూర్తి జగన్నాథ పెరుమాళ్, విన్నగర పెరుమాళ్, ఉత్సవమూర్తి జగన్నాథన్, తాయారు శంబగవల్లి నాచియార్, విమానం మందార విమానం, పుష్కరిణి నదీ తీర్థం, క్షేత్రం శంబగారణ్య క్షేత్రం, పురాణం భవిష్య పురాణం. నాథన్ కోవిల్గా పూజింపబడే జగన్నాథ పెరుమాళ్ కోవెల పూరి జగన్నాథుని కోవెలను పోలి ఉంటుంది. అందుకే దీనిని దక్షిణ జగన్నాథుని కోవెలగా పిలుస్తారు. పెరుమాళ్ కత్తి, విల్లు, సుదర్శన చక్రం, శంకు చక్రాలు, దండం పట్టుకుని మందార విమానం క్రింద ఆసీనులై ఉంటారు. సోమవారం దోష పరిహార పూజలు జరుగుతాయి. 6 to 12 అన్నమాట ఈ కోవెలలో. అమ్మ షణ్భగవల్లి తిరుమంగయాళ్వారులు 10 పాశురాలతో స్వామిని స్తుతించారు. స్వామి అభయహస్తంతో ఉంటారు. పుష్కరిణి నాద పుష్కరిణి అన్నమాట. నందివర్మన్ అని రాజు ఈ కోవెలను కట్టించారని చెప్తారు. ఒకానొకప్పుడు ఈ ప్రదేశం అంతా పువ్వులతో నిండి ఉండేది. అందుకే అమ్మవారిని ఇక్కడ షణ్భగవల్లిగా పూజలు అందుకుంటారు. షణ్భగము అంటే సంపెంగలన్నమాట. ఇక్కడ ఇంకొక మూర్తి నంది, శివుని యొక్క వాహనం. ఒకసారి విష్ణు దర్శనం కోరి నందీశ్వరుడు వైకుంఠం చేరుకుంటారు. అక్కడ ఆయనను ద్వారపాలకులు అడ్డుకుంటారు. కానీ బలవంతంగా లోపలికి వెళ్ళాలనుకోగా ద్వారపాలకులు నందీశ్వరుని శపిస్తారు. భయంతో నందీశ్వరుడు శివుడిని వేడుకుంటారు. పాప పరిహారాన్ని శివుని ఆజ్ఞ ప్రకారం నంది శంభగారణ్యం చేరుకుని, ఇది కుంభకోణానికి దగ్గరగా ఉంటుందన్నమాట ఈ స్థలం, ఘోర తపస్సును చేస్తారు. తద్వారా ఆయన పాపాలను పోగొట్టుకుంటారు. శ్రీమన్నారాయణుని కోసం తపస్సు చేసిన ఈ స్థలం నందీశ్వరుని పేరు మీద నందిపుర విన్నగరంగా ప్రసిద్ధి పొందింది. అందుకే ఈ నంది విగ్రహాన్ని గుడి ప్రాంగణంలో పెరుమాళ్ళ కుడివైపున చూడొచ్చు. ఇది వైష్ణవాలయంలో అరుదుగా కనిపించే దృశ్యం. స్వామి తన ముఖారవిందాన్ని తూర్పు నుంచి పడమరకు తిప్పారు. ఎందుకంటే అతి నిజాయితీపరుడైన శిబి చక్రవర్తి ధర్మరాజును పరీక్షించాలనుకుంటాడు. ఒక డేగ ఒక పావురాన్ని తరుముతూ అది శిబి చక్రవర్తిని శరణు కోరుతుంది. ఆయన దాన్ని రక్షిస్తారని చెప్తారు. కానీ డేగ తన ఆహారాన్ని లాక్కున్నందుకు కోపోద్రిక్తమవుతుంది. దానికి ఆయన పావురమంత మాంసాన్ని, తన మాంసాన్ని తీసుకోమంటారు. ధర్మరాజు డేగగా, ఇంద్రుడు పావురంగా మారి ఆయన ధర్మనిరతిని కొనియాడారు. ఈ సంఘటనకు సాక్షిగా స్వామి తన తలను తూర్పు నుండి పడమరకు తిప్పారని చెప్తారు. మరొక చరిత్ర ప్రకారం లక్ష్మీ విష్ణుమూర్తి చిన్న అపార్థంతో విడిపోతారు. దాంతో అమ్మవారు తిరిగి తన స్థానాన్ని పొందాలని ఈ ప్రదేశంలో తీవ్రమైన తపస్సు చేశారు. తూర్పు ముఖంగా కూర్చుని ఈ శన్బగారణ్యంలో చేశారు అమ్మవారు తపస్సు. దానికి మెచ్చిన స్వామి అమ్మవారికి ప్రత్యక్షమయ్యారు. ఇది అష్టమి తిథి రోజున జరిగింది. ఇది శుక్రవారం రోజున ఇది జరిగింది కాబట్టి అమ్మవారు స్వామి తిరిగి కలిసిన ప్రదేశం కనుక ఈ స్థలంలో విడిపోయిన జంటలు కలుస్తాయని నమ్ముతారు. నాథన్ కోవెల్ అన్ని సమస్యలను తీరుస్తుందని ప్రతీతి. ఇది చంద్రదోష పరిహార స్థలంగా కూడా ప్రసిద్ధి పొందింది. సోమవారం రోజున చంద్రదోష పరిహార పూజలు జరుగుతాయి. కోర్కెలు తీర్చి సంతోషాలను కలిగించే ఈ నాథన్ కోవెల చంపకారణ్య క్షేత్రంగా కూడా పిలువబడుతుంది. ఈ క్షేత్ర దివ్య దర్శనం అత్యంత పుణ్యప్రదం. ఈ గుడి మధ్యలో ఉంటుందన్నమాట. ఎడంవైపు శ్రీరంగం, పైన తిరుక్కుడాంతై, కుడివైపున ఒప్పిలియప్పన్ గుడి, కింద మన్నారు గుడి, మధ్యలో ఈ తిరునందిపుర విన్నగరం ఉంటుందండి. ఈ గుడిలో నంది పేరు అధికార నందిగా పిలుస్తారనమాట. సో నందీశ్వరుని పేరు మీద కొలువైన అద్భుత క్షేత్రం తిరునందిపుర విన్నగరం, వైష్ణవుల పరమపథం.
నాథుడికే నాథుడైన జగన్నాథుడి కోవెల ఇది. నాథన్ కోవెల్ అంటారండి దీన్ని. అద్భుతమైన దివ్యదేశికం. ముందు ఆవులు కనుక కనిపిస్తే ఆవులకే దండం పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళాలి తప్ప డైరెక్ట్గా గుళ్ళోకి వెళ్ళకూడదని చెప్తారు కదండి.
అయ్యో పాపం పాపం.
గట్టి తినగలదా? ఫస్ట్ గుడికి వస్తే ఆవులు కనిపిస్తే ఆవులకు దండం పెట్టుకోకుండా గుడికి వెళ్తే చాలా తప్పని చెప్తారు కదండి. ఇది వచ్చేసి నాథుడికే నాథుడైన జగన్నాథుడి కోవెలండి. అద్భుతమైన దివ్యదేశికం. మీకు లోపల ఈ స్వామివారి గురించి చెప్తాను. స్థల పురాణం చాలా అద్భుతంగా ఉంటుంది. రండి చూద్దాం.
తిరునందిపుర విన్నగరం. ఇక్కడ నందీశ్వరుడు స్వామిని చూడ్డానికి రావాలనుకుంటారండి. అప్పుడు వైకుంఠం వెళ్ళినప్పుడు నేను మీకు చెప్తా స్టోరీ. తిరునందిపుర విన్నగరం, తిరునందిపుర విన్నగరం సాక్షాత్ నందీశ్వరుడికి దర్శనమిచ్చిన చోటు అన్నమాట. అమ్మవారి పేరు షణ్భగవల్లి. ఇదివరకు విపరీతమైన పువ్వులతో ఉండేదన్నమాట, అందుకని.
నాథుడికే నాథుడైన జగన్నాథుడి కొలువున్న క్షేత్రం, నందీశ్వరుడికి తపస్సు చేస్తే కరుణించిన క్షేత్రం తిరునందిపుర విన్నగరం. మెయిన్ కోవెలలో నందీశ్వరుడు కుడి పక్కన గోడ మీద ఉంటారండి, ఎడంవైపు బ్రహ్మ ఉంటారు. అద్భుతమైన దివ్యదేశికం, వైష్ణవ దివ్యదేశికాలలో నందీశ్వరుడు కొలువై ఉండడం చాలా అరుదు.
21.
శివుని. సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.